హాయ్ అందరికీ, welcome to Ammu chinna Vantillu. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఇది మొదటి శ్రావణ శుక్రవారం షూట్ చేసిన వీడియో. ఆ రోజు 5:30కి లేసాను. నైట్ వర్షం పడింది, అందుకే 5:30 ఆ టైంలో చాలా చీకటిగా ఉండింది. ఆ రోజు మా వారు ప్రోగ్రామ్కి వెళ్ళాలన్నమాట. నన్నే బస్ స్టాండ్లో వదిలిపెట్టాలి అని అడిగారు. సరే అని తనని బస్ స్టాండ్కి తీసుకెళ్ళాను. వెళ్ళే దారిలో స్కూటీలో పెట్రోల్ అయిపోవడానికి వచ్చింది. పెట్రోల్ వేపిస్తాను అని చెప్పారనమాట. లేదులే, నిన్ను వదిలిపెట్టొచ్చిన తర్వాత నేను వేయించుకుంటాను అని చెప్పాను. తనను వదిలిపెట్టొచ్చి ఇంటికి వచ్చే దారిలో పెట్రోల్ బంకుకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పెట్రోల్ లాక్ అస్సలు ఓపెన్ అవ్వలేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ట్రై చేశారు, అస్సలు ఓపెన్ అవ్వట్లేదు అనమాట. మా వారికి ఫోన్ చేసి పెట్రోల్ లాక్ ఓపెన్ అవ్వట్లేదు ఎలా అని అడిగితే, నేను అడిగినప్పుడే వేయించుకోవాలి కదా, ఇప్పుడు నాకేం తెలియదని ఫోన్ పెట్టేశారు. ఇంకా ఆఖరికి నేనే గట్టిగా ప్రెస్ చేస్తే ఓపెన్ అయిపోయింది. ఇంకా అక్కడే చాలా లేట్ అయిపోయింది నాకు ఇంటికి వచ్చేసరికి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బయట కసువు చిమ్మేసుకొని నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకొని, ఇంక ఇంట్లో కూడా కసువు చిమ్మేసుకొని, ఆ రోజు శుక్రవారం కదా, పిల్లలు ఉన్నప్పుడే దీపరాజం చేసేసుకుందాము అనుకున్నాను. కానీ అస్సలు కుదరలేదు. ఇంకా టైం అవుతుంది స్కూల్కి అయింది. ఇంకా ఫస్ట్ అయితే వంటకు పెట్టేసుకున్నాను, అన్నంకి పప్పుకి పెట్టేసుకున్నా. అటుకులు చేద్దామని ఇంకా అటుకులు అయితే చేస్తున్నాను. ఆ రోజు అటుకులు చాలా బాగా వచ్చాయి, పొడి పొడిగా చాలా టేస్ట్ ఉండిన్నాయి. ఎప్పుడన్నా చేస్తే ముద్ద ముద్దగా వస్తుంది అనమాట. ఆ రోజు చాలా బాగున్నాయి అటుకులు. బాబు అయితే తినడు కానీ సరిగ్గా పాప బాగా ఇష్టంగా తింటుంది. అందరం తింటాం ఇంట్లో. వీక్లీకి వన్స్ లేకపోతే 2 వీక్స్కి ఒకసారి అట్లా చేసుకుంటాము అటుకులు మాత్రం కంపల్సరీ పొద్దున టిఫిన్కి. ఇంకా పాపకైతే అటుకులే పెట్టించి బూందీలు వేసిచ్చాను. ఇంకా బాక్స్కి కూడా కొన్ని పెట్టించుకుంది ఆమె, స్కూల్లో ఇంటర్వెల్కి అట్లా తింటానమ్మా అని బాక్స్కి కూడా పెట్టించుకుంది కొన్ని అన్నంతో పాటు. బాబు అయితే నేను అన్నమే తింటానమ్మా అని తను అన్నమే తిన్నాడు. ఎప్పుడన్నా ఒకసారి అటుకులు తింటాడు. ఈరోజు చాలా బాగున్నాయి చిన్ను, తిను, టేస్ట్ చూడు, తింటేనే కదా టేస్ట్ తెలిసేది అని అంటే, లేదమ్మా నాకు అన్నం పప్పే పెట్టు అన్నాడు. సర్లే అని ఇంక పెట్టించేసాను. ఇంకా క్యారెట్లోకి అన్నం పప్పు ఒకటే కదా, ఏమన్నా తాలింపు చేద్దాం అనుకున్నా. ఆ వంట చేసేసరికి టైం అయిపోయింది. మళ్ళీ క్యారెట్లు గట్ట బాటిల్స్కి నీళ్ళు బట్ట అన్నీ ఇవన్నీ ఉంటాయి కదా అని ఇంకా ఫస్ట్ అయితే క్యారెట్ కట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ పాపకు జడ వేయాలా, అదే నాకు ఒక 10-15 మినిట్స్ పడుతుంది. మన మైండ్లో ఒకటి ప్రిపరేషన్ చేసి పెట్టుకొని ఉంటాం, ఉదయం లేవగానే ఈ పని ఈ పని ఈ పని తర్వాత ఈ పని చేసుకోవాలా అని. ఒక్కొక్కసారి ఇట్లా అన్నీ అనుకున్న దానికన్నా పూర్తి రివర్స్లో జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. నేను రాత్రి అనుకున్నా శుక్రవారం కదా, ఉదయమే పిల్లలు స్కూల్ పోకముందే దీపరాజం చేసేసుకుందాము బాగుంటుంది అనుకొని, అసలు ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఎంత టైం వేస్ట్ చేసుకున్నానంటే అంత టైం వేస్ట్ చేసుకున్నాను. అంత నేనే చేసుకున్నాను, నా వల్లనే లేట్ అయిపోయింది. ఒక్కొక్కసారి ఇట్లా జరిగిపోతూ ఉంటాయి. మీకు కూడా ఇట్లా సిచ్యువేషన్ ఏదన్నా ఎదురైందా?
సరే, అనుకున్నది జరగలేదులే, ఇంకా పిల్లలకైతే వంట చేసి పంపిద్దాం పిల్లలకి క్యారియర్ కట్టి అని హడావిడిగా చేసి పెట్టాను. అటుకులు తిననంటే అన్నం పప్పు కూడా పెట్టించి కలిపి ఇచ్చినాను తినమని. తినకుండా అలానే కూర్చున్నాడు మా బాబు. పాపకు జడ వేసిన తర్వాత ఆయనకు తినిపించినాను. పిల్లలకి స్కూల్ టైం అవుతుందని మనం ఎంత హడావిడి పడతామో వాళ్ళంత నిర్లక్ష్యంగా ఉంటారు. ఒక్క నిమిషం స్కూల్లో లేట్ వదిలిపెడితే మాత్రం అస్సలు ఊరుకోరు. మా మేడం అడుస్తుంది వదిలిపెట్టని. మళ్ళా మనకున్న మనం లేట్ అవుతుందని మనం అనుకున్నప్పుడు వాళ్ళు లేట్ అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా ఉండాలి కదా. ప్రతిదీ స్నానం చేయిపో, బ్రష్ చేయిపో, తినండి కానివ్వండి అని చెప్తూనే ఉండాలి. అంత చేసినా కానీ ఆఖరికి మళ్ళీ మనల్ని అంటారు, నువ్వే లేట్ చేసినావు, నువ్వే లేటుగా వదిలిపెట్టినావు అని ఖచ్చితంగా మనల్ని అంటారు. అంతే కదా అండి? మీ పిల్లలు కూడా ఇంతేనా? పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టొచ్చాక మళ్ళీ కసువు చిమ్మేసుకొని బండలు తుడిచేసుకున్న తర్వాత ఇంకా స్నానం చేసి వచ్చి దేవుడికి నైవేద్యం చేసి పెట్టి దీపరాజన చేసుకుందామని రవ్వ కేసరి చేస్తున్నాను. ఈరోజు శుక్రవారం కదా అని డ్రెస్ వేసుకోకుండా చీర కట్టుకున్నాను. ఎప్పుడన్నా సోమవారాలు శుక్రవారాలు అలా కట్టుకుంటాను పూజ చేసినప్పుడు, పెద్ద పూజ చేసినప్పుడు. రోజు చీర అంటే కట్టుకోలేను, 10 మినిట్స్ అన్నా పడుతుంది. అంటే డ్రెస్సుకు అలవాటు పడి చీర కట్టుకోవాలంటే కట్టుకోలేము. ఇంక ఈ శుక్రవారం కదా అని కట్టేసుకున్నాను. ఇంకా మొన్ననే పటాలు కడిగినది, అందుకే పటాలు కడగకుండా ఓన్లీ ప్రసాదం పెట్టి దీపరాజన అయితే చేసుకున్నాను. అయితే ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం.